నమస్తే. ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ చూద్దాం. ఈరోజు ఏంటది అనుకుంటున్నారా? కావలి పట్టణంలో కులాల మధ్య చిచ్చుపెట్టే ప్రయత్నం, చిచ్చుపెట్టే రాజకీయం కూడా జరుగుతుందని చెప్పుకోవాలి. ఎందుకంటారా, ఈ నెల 8వ తారీఖున గ్రంథి యానాశెట్టి విగ్రహ ఆవిష్కరణ, అదేవిధంగా అదే రోజు ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర గారికి కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు పౌర సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. దీనిలో భాగంగా ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర గారికి పెద్ద ఎత్తున స్వాగతం చెప్తూ కని విని ఎరుగని రీతిలో ఎన్నడూ లేని విధంగా, కావలి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా స్వాగత ఏర్పాట్లు చేశారు. బీదా రవిచంద్ర కృతజ్ఞతగా ఆయన ఎలక్షన్లో దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి, ఎమ్మెల్యే గారికి ఏదైతే హెల్ప్ చేశారో దానికి కృతజ్ఞతగా ఆయనకి ఎమ్మెల్సీ వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారు భారీ ఎత్తున అయితే ప్రోగ్రాం సక్సెస్ చేయాలని భారీగా ఏర్పాట్లు చేశారు. కావలి పట్టణంలో ఇక్కడ మన సెల్ఫీ పాయింట్ వద్ద నుండి ఇటు చూస్తే ఒంగోలు బస్ స్టాండ్ వరకు పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు అయితేనేమి, స్వాగత ఏర్పాట్లు అయితేనే, అలాగే క్రేన్లతో పూలమాలలు వేయడం అయితేనేమి పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తారు. ఈ కార్యక్రమానికి కూడా జనాలు సొంత ఒక్క రూపాయి ఖర్చు లేకుండా పెద్ద ఎత్తున జనాలు తరలి రావడం జరిగింది. అయితే దీంట్లో ఒక ట్విస్ట్ ఏంటంటే, గ్రంథి యానాశెట్టి విగ్రహం చుట్టూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తారు, భారీగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తారు. అలాగే సెల్ఫీ పాయింట్ వద్ద కూడా పెద్ద ఎత్తున, అంటే అక్కడ నుంచి సెల్ఫీ పాయింట్ వరకు ప్రతి పోయేంత వరకు కూడా అటు ఇటు రోడ్డుకి ఇరువైపులా పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. అలాగే బీదా రవిచంద్ర గారిది అయితే పెద్ద ఆర్చి కూడా ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడ ఏం జరిగింది, ఆల్రెడీ ఎమ్మెల్యే గారు అక్కడ గ్రంథి యానాశెట్టి విగ్రహం ఆవిష్కరణ సాయంత్రం జరగనుంది. ఆ రోజు ఉదయం వచ్చి ఏర్పాట్లు పర్యవేక్షించారు. అక్కడ ఎమ్మెల్యే గారు వచ్చి మొత్తం చూశారు. చూసి షాపులకి అడ్డంగా ఉన్న ఫ్లెక్సీలు కూడా ఏంటది, వాళ్ళు వ్యాపారస్తులను ఇబ్బంది పెట్టకూడదు కదా, అట్లా ఎందుకు కట్టారంటే అక్కడ ఉన్న వాళ్ళు కార్యకర్తలు సార్ ఆల్రెడీ వాళ్ళే స్వయంగా కట్టుకోమన్నారు, ఈ ఒక్క పూట మాకేం కాదు, హ్యాపీగా కట్టుకోండి, ఆయన కావలి నాయకుడే, చిరస్థాయిగా ఉండిపోయిన నాయకుడే గ్రంథి యానాశెట్టి గారు, దానివల్ల ఇబ్బంది లేదు, ఆ ఒక్క పూట మేము షాపులు క్లోజ్ చేసేదానికైనా సిద్ధం అని చెప్పేసి చెప్పారు. సరే ఓకే అయిపోయింది, ఆ రోజుతో అయిపోయింది. అయితే ఆ రోజు సాయంత్రం గ్రంథి యానాశెట్టి విగ్రహం ఆవిష్కరించారు, ప్రారంభించారు, అయిపోయింది. తర్వాత అలాగే బీదా రవిచంద్ర భారీ ఎత్తున ర్యాలీగా తరలి వచ్చి ఏఎం బేకరీ సెంటర్లో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి అక్కడ పౌర సన్మానం ఆయనకి పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి ఆయనకి సన్మానించుకున్నారు. అయితే ఎమ్మెల్యే గారు ఉదయం మరుసటి రోజు అవన్నీ కూడా ఏదైతే ఫ్లెక్సీలు ఇవన్నీ ఏర్పాటు చేశారో ఇవన్నీ కూడా ప్రజలు ఇబ్బంది పడకూడదు, మన వల్ల ప్రజలు తిట్టుకోకూడదు. గత ప్రభుత్వంలో ఏం జరిగేది, పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి నెలల తరబాటు అడ్డంగా ఉండేవి. వాటి వల్ల ఏంటి, గతంలో ఎంతోమంది యాక్సిడెంట్లు జరగడం, ఎంతోమంది కాళ్ళు చేతులు ఇరగడం, ఎన్నో ప్రమాదాలు జరగడం, ఎన్నో బైక్ యాక్సిడెంట్లు జరగడం జరుగున్నాయి. అయితే మొన్న జరిగిన కార్యక్రమం వద్దు, మనకి పబ్లిసిటీ కాదు ముఖ్యం, పని చేసి చూపించాలి. పబ్లిసిటీ చేసామా, ఆ రోజు ప్రోగ్రామ్ ఉంది కాబట్టి చేసాం, అయిపోయింది, ఇంకా నెక్స్ట్ డే అవసరం లేదు. ఆ ఫ్లెక్సీలు మొత్తం ఊడదీయాల్సిందిగా మున్సిపల్ అధికారులకు ఎమ్మెల్యే గారు స్వయంగా ఆదేశించి ఆ ఫ్లెక్సీలు మొత్తం తొలగించడం జరిగింది. అయితే కొంతమంది ప్రతిపక్ష నాయకులు ఎలా దీన్ని చూపిస్తున్నారు, కులాల మధ్య చిచ్చు పెట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. ఎందుకు? బీదా రవిచంద్ర గారు యాదవాస్ కులానికి చెందినవారు, వారు ఫ్లెక్సీలు ఉంటే ఎమ్మెల్యే గారికి ఎక్కడ ఇబ్బంది జరుగుతుందో ఆయన్ని ఫోకస్ చేయకుండా ఆ ఫ్లెక్సీలన్నీ ఊడదీయించారని చెప్పేసి ఒక సోషల్ మీడియాలో దీన్ని అసత్య ప్రచారాలు చేసేదానికి కుట్ర పన్నారు. అయితే దీంట్లో లాజిక్ తెలుసుకోవాల్సింది ఒకటి ఉంది. ఎమ్మెల్యే గారు బీదా రవిచంద్ర గారి ఫ్లెక్సీ ఏదైతే ఉందో, రవిచంద్ర గారి ఫ్లెక్సీ ఒక్కటే కాదు దాంట్లో ఉండేది, దాంట్లో ఎమ్మెల్యే గారి ఫోటో ఉంటుంది, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఫోటో ఉంటుంది, ప్రధానమంత్రి ఫోటో ఉంటుంది, అలాగే పవన్ కళ్యాణ్ ఫోటో ఉంటుంది. వీళ్ళన్ని ఫోటోలు తొలగించినట్లే కదా. వీళ్ళు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, రవిచంద్ర గారు ఫ్లెక్సీ ఒకటే తీశారని చెప్తున్నారు, కానీ ఒకసారి స్క్రీన్లో చూడండి, మన ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఫోటో ఉంది, అలాగే చంద్రబాబు ఫోటో ఉంది, అలాగే పవన్ కళ్యాణ్ ఫోటో ఉంది, అలాగే ప్రధానమంత్రి ఫోటో ఉంది. దీన్ని ఎందుకు ఇలా ఈ ఫ్లెక్సీలు తొలగించడం పట్ల ఎందుకు మీకు అంత అభ్యంతరం? పార్టీ నాయకులు లేని ఇబ్బంది మీకేంటి? కావలి ఎమ్మెల్యే గారు కావలిలో ప్రశాంత వాతావరణం ఉండాలి, ఎక్కడా కూడా ఏ ఫ్లెక్సీల వల్ల మనం చేసే పనికి ఎవరు అడ్డు మన గురించి ప్రస్తావించకూడదు, ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలనే ఉద్దేశంతో ఇమీడియట్లీ ఆ ప్రోగ్రాం అయిపోయిన మరుసటి రోజే ఆ ఫ్లెక్సీలన్నీ తీసేయాలని చెప్పారు. అదేవిధంగా అన్నీ తీశారు. ఎక్కడైతే ఇబ్బంది లేకుండా ఉంటుందో, ప్రజలకు ఎక్కడైతే ఇబ్బంది లేకుండా ఉంటుందో అక్కడ కూడా ఇంకా ఇప్పుడు ఫ్లెక్సీలు ఉన్నాయి. ఈ రోజుకి స్టిల్ రవిచంద్ర గారి ఫ్లెక్స్ ఉంది, ఎమ్మెల్యే గారి ఫ్లెక్స్లు అన్నీ ఉన్నాయి. కానీ ప్రజలు ఇబ్బంది పడకూడదు. ట్రంక్ రోడ్లో కొనాకి అక్కడ ఆర్టీ సెల్ఫీ పాయింట్ వద్ద నుంచి ఒంగోలు బస్ స్టాండ్ వరకు ఫ్లెక్సీలు కట్టారు.
అయితే ఆ ఫ్లెక్సీల వల్ల జనాలు ఇబ్బంది పడకూడదు, ఎక్కడ బైక్ యాక్సిడెంట్స్ అవుతాయో ఏం జరుగుతుందో అని చెప్పేసి ఎమ్మెల్యే గారు వాటిని తొలగిస్తే దాన్ని కూడా రాజకీయం చేసే ప్రయత్నం చేస్తున్నారు. అదే ఈరోజు ఆ ఫ్లెక్సీల వల్ల ఎవరికైనా బైక్ యాక్సిడెంట్ అయినా ఏదైనా జరుగుంటే ఈరోజు అదే ప్రతిపక్షాలు దుమ్మెత్తిపోసాయి. మళ్ళీ మీ ఫ్లెక్సీల వల్ల చూడండి ఇలా యాక్సిడెంట్లు అయినాయి, ప్రజలకు ఎంతో ఇబ్బందిగా ఉంది, ఈ ఫ్లెక్సీల వల్ల వీళ్ళు పబ్లిసిటీ కోసం చేసుకుంటున్నారు దీన్ని అని ప్రతిపక్షాలు మళ్ళీ వాళ్ళే చెప్తారు. కానీ ఎక్కడా కూడా ఎమ్మెల్యే గెలిచినప్పటి నుంచి కూడా ఎక్కడ హంగు ఆర్భాటాలు అవసరం లేదు, అసలు ఫ్లెక్సీలే నియంత్రించేద్దామని చెప్పారు. కానీ అభిమానులు కడుతుంటే ఆయన అడ్డు చెప్పలేక కట్టిన ఆ సందర్భాన్ని బట్టి కట్టుకోండి, సందర్భం అయిపోయిన తర్వాత వెంటనే తీసేయమని చెప్తున్నారు. అలాగే జరుగుతుంది. ఈరోజు దాన్ని కూడా చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. నిన్న చూస్తే, నిన్న అన్ఎక్స్పెక్టెడ్గా చూస్తే ఒక్కసారి చూడండి, నిన్న అన్ఎక్స్పెక్టెడ్గా సాయంత్రం బీభత్సంగా ఒక్కసారిగా 5:30 6 ఆ టైంలో ఒక్కసారిగా బీభత్సంగా ఈదురుగాలు రావడంతో ఎట్లా ఉందో ఒక్కసారి కావలిపట్నం చూడండి. దానివల్ల ఆ గాలుల వల్ల ఎన్ని ఫ్లెక్సీలు ఊడి రోడ్డు మీద పడ్డాయో ఒకసారి గమనించండి. అలా ఫ్లెక్సీలే కాకుండా ఎన్నో చెట్లు కూడా నేల కొరిగిన పరిస్థితి. ఇవన్నీ జరుగుతూ ఉంటే అదే ఈరోజు అదే ఫ్లెక్సీలు, ఆ రోజు కట్టిన ఫ్లెక్సీలు ఇప్పుడు నిన్న కానీ ఉండుంటే ఎంత ప్రమాదం సంభవించదో ఒకసారి ఆలోచించండి మీరు కూడా. అదే రోజు ఇక్కడ ఎన్నైతే ఫ్లెక్సీలు కట్టారో, ఎన్ని లక్షలు పెట్టి ఖర్చు పెట్టి పెట్టిన ఫ్లెక్సీలు కూడా ఉంచకుండా ఎమ్మెల్యే గారు ఆయన ఆదేశాలతో తీసేశారు. అదే ఫ్లెక్సీలు కానీ నిన్న ఉండుంటే నిన్న వచ్చిన ఆ గాలులకి కావలిపట్నం ఎలా ఉండేదో ఒకసారి ఆలోచించండి. మీరే చెప్పేవాళ్ళు, అధికార పార్టీ వాళ్ళు చూడండి వాళ్ళ ఫ్లెక్సీలు కట్టుకొని నిన్న ఆ ఫ్లెక్సీల వల్ల ఎంత ఇబ్బంది పడ్డారు, ఎంతమందికి దెబ్బలు తగిలి ఉంటాయో అవి మీరే మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి చెప్పేవాళ్ళు. ఆ అవకాశం మీకు ఇవ్వకుండా ఎమ్మెల్యే గారు ముందు జాగ్రత్తగానే ఇలాంటి ఏమైనా జరగవచ్చు అని చెప్పేసి ముందు జాగ్రత్తగానే ఎమ్మెల్యే గారు ఆ ఫ్లెక్సీలు అన్నీ తీసేయడం జరిగింది. అక్కడ దాకా ఎందుకు చూడండి, మాజీ ఎమ్మెల్యే గారు ఇంటి సమీపంలోనే ఆయన కట్టుకున్న ఫ్లెక్సీ కూడా పడిపోయింది. అది కూడా చూడండి, ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది. మాజీ ఎమ్మెల్యే గారు ఆయన ఇంటి ముందు కట్టిన ఫ్లెక్సీ కూడా పడిపోయింది. దీని అక్కడ జనాలు ఉంటే పరిస్థితి ఏంటి? అక్కడ ఎవరికో దెబ్బలు తగిలాయి కదా. అలాంటివి జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో కావాలని ఏదైతే కాపు కాస్తానని చెప్పారో అదేవిధంగా ఈరోజు ఎమ్మెల్యే గారు ఎవరికి అవకాశం ఇవ్వకుండా, ఎవరు దుమ్మెత్తి పోయనికుండా, ఎవరు ఎమ్మెల్యే గురించి మాట్లాడే విధంగా చేయకుండా ఉండాలనే ఉద్దేశంతో ఆయన ముందస్తు దీన్ని ఇలాంటివి జరుగుతాయనే ఉద్దేశంతోనే ఇవన్నీ తీయిస్తూ ఉంటే మీరేమో రోజుకొకటి కావాలి, రోజుకో ప్రజల్ని కావలి పట్టణ ప్రజల్ని తప్పుదో పట్టించే విధంగా చూడాలనుకున్నారు. కానీ ఎక్కడా కూడా కావలి ప్రజలకు మాజీ ఎమ్మెల్యే పరిస్థితి ఏంటో, ప్రజెంట్ ఎమ్మెల్యే పరిస్థితి ఏంటో ఆయన మొత్తానికి కావలి ప్రజలు అందరూ తెలుసుకొని ఆయన 30,000 మెజార్టీతో ఈరోజు గెలిపించడం జరిగింది. అదేవిధంగా ఆయన ఇంత భారీ మెజార్టీతో అయితే ఏదైతే గెలిపించారో వారికి నేను రుణపడి ఉన్నాను, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది జరిగినా నేను తట్టుకోలేనని చెప్పేసి ఉద్దేశంతో ఈరోజు ఆయన ఈ ప్రజలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎక్కడా కూడా ఆయన కాంప్రమైజ్ కాకుండా ఎవరు ఏమనుకున్నా సరే ఎన్ని అనుకున్నా సరే ఆ ఇబ్బంది ఏం లేదు, నా ప్రజల్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఎమ్మెల్యే గారు ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటే మీరేమో ఏదో విధంగా రెచ్చగొట్టే ప్రయత్నం చేసి కులాల మధ్య చిచ్చుపట్టే ప్రయత్నం చేస్తే గతంలో ఉన్న ప్రభుత్వం ఎన్ని ఫ్లెక్సీలు పెట్టింది, ఎన్ని నెలల తరబడి కాంపిటీషన్గా అంటే ఒక టీంని నియమించేవాళ్ళు ఫ్లెక్సీలు కట్టేందుకు అతనికి ఒక పని ఇప్పించేసి అతని బాధ్యత ఏంటి, ఇంకా అతను కార్యక్రమం కావల్లో పార్టీ కార్యక్రమం ఏ జరిగినా ఫ్లెక్సీలు కట్టే విధంగా గత ప్రభుత్వ నాయకులు అతనికి ఆ పని అప్పగించేవాళ్ళు. కానీ ఈరోజు స్టిల్ అలా ఉండదు, అలా లేదు. కావల్లో ఎవరైతే అభిమానులు ఉన్నారో వాళ్ళే కట్టుకుంటారు, అయిపోయిన తర్వాత వాళ్ళే తీసుకెళ్ళి ఇప్పగించుకుంటారు, లేకపోతే తీయకపోతే మున్సిపాలిటీ అధికారులే వచ్చి తీసే ప్రయత్నం జరుగుతుంది. కానీ ఇక్కడ కావలి ప్రజలు ఎక్కడా కూడా దాన్ని నమ్మే పరిస్థితి లేదు. మీరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా కూడా కావలి నియోజకవర్గ ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు. అది ఎవరిని నమ్మాలా ఎవరిని నమ్మకూడదా అని జనం ఎవరు ఏం చేస్తున్నారని మొత్తానికి తెలుసు. అలా ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర గారి మధ్య, అలాగే కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మధ్య మీరేదో చేయాలనుకుంటే చూసి నమ్మే పరిస్థితిలో నాయకులు లేరు, ప్రజలు అంతకన్నా లేరు. ఏదైనా సమస్య ఉంటే నిర్మోహమాట చెప్పండి, ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పండి, ఏదైనా సొల్యూషన్ ఇవ్వండి, అభివృద్ధి కోసం సొల్యూషన్ ఇవ్వండి తప్ప మీరు లేనిపోని ఆరోపణలు చేసి ప్రజల్ని తప్పుదోవ పట్టించాలంటే ఇక్కడ ఎవరు నమ్మే పరిస్థితి లేదని చెప్పేసి కావలి ప్రజలు చర్చించుకుంటున్నారు.